త్రలు అవటం చాలా అన్న మనసుని చాలా కలిసి సగటు భారతీయుడిగా నథింగ్ టు డూ విత్ దీని పాలిటిక్ సంబంధం లేదు అది ఒక ఉగ్రవాది తోటా పేలితే కన్నీళ్ళలో భారతదేశం నలుమూల వస్తాయనడానికి మన రాష్ట్రం కూడా నిదర్శనం ఎక్కడ వైజాగ్లో ఒక రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ ఆయన ప్రాణాలు కోల్పోయాడు ఎక్కడ కావల్లో ఒక యువకుడు చనిపోయాడు ఇది చాలా చాలా బాధ కలిగించింది మా అందరికీ చాలామందితో పాటు నాకు బాధ కలిగించింది అంటే గ్రామాలు షుడ్ బి ఎ పార్ట్ ఆఫ్ నేషనల్ ఇంటిగ్రేషన్ పంచాయత్ షుడ్ బికమ్ ఎ పార్ట్ ఆఫ్ నేషనల్ ఇంటిగ్రేషన్ కశ్మీర్లో కావచ్చు ఇంకో చోట కావచ్చు ఇంకో చోట కావచ్చు ఎలాంటి జరిగినా గ్రామాల్లో ఉండేవాళ్ళు మాకు ఎందుకు మా సంబంధం లేదనుకుంటారు గ్రామాలు రాజకీయాలకు కావచ్చు పొలిటికల్ పార్టీస్ కావచ్చు కులాలకు కావచ్చు వర్గాలకు కావచ్చు దానికి బే ఫౌండేషన్ కింద కాకుండా జాతీయ సమగ్రతకి పట్టుకొమ్మల వాళ్ళు పంచాయతీ అంటే ఇది మీకు ఎక్కడ ఏమైనా ఎందుకంటే ప్రతి గ్రామం నుంచి ఎక్కడో చోట వస్తారు ఎక్కడో శ్రీకాకుళంలో అత్యధికంగా ఉన్న ఒక పంచాయతీ నుంచిలో అత్యధికంగా సోల్జర్స్ వెళ్తారు అక్కడి నుంచి ఒక పంచాయతీ నుంచి ప్రత్యేకించి సో పంచాయతీలని ఎలా బలోపేతం చేయాలని ఒక ఉద్దేశంలో నిన్న మొన్న ఆ సంఘటన జరిగిన తర్వాత దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒకటే అనిపించింది ఒక రాజకీయ నాయకుడు ఊరు లేదు పేరు లేదు ఉండదు వాళ్ళ కుటుంబానికి తెలియచ్చు కానీ ఆయన విగ్రహాలు పెట్టేస్తారు ఏదన్నా విగ్రహాలు పోతే గోలు చేసేస్తారు కానీ ఏ దేశం అయితే మనకు ఆధారం ఇచ్చిందో ఏ దేశం అయితే నీకు భారతీయుడని ఉనికిచ్చిందో ఆ భారతదేశాన్ని స్మరించుకునే ఒక ఏ చిహ్నం లేదు ఎలాంటి చిహ్నం ఉండదు గుర్తుండదు అందుకని నేను ఈరోజు నా ప్రతిపాదన ఉన్నతాధికారులందరికీ శశిభూషణ్ గారికి కానీ ఇక్కడున్న కమిషన్ గారికి కానీ అందరికీ ఉన్నతాధికారులు అందరికీ ప్రతి పంచాయతీలో జాతీయ సమగ్రత ప్రాంగణం అనేది చాలా చాలా అవసరం జాతీయ దాంట్లో జాతీయ సమగ్రత స్తూపం అది మీరు వెయ్యి గజాల్లో పెడతారా ఎకరంలో పెడతారా ఇంకెక్కువలో పెడతారు ఆ ఆ పంచాయతీలని బట్టి కనీసం ప్రతి చోట ప్రతి పం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో పదమూడు వేల జ మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత ప్రాంగణాలు ఉండాలి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత స్థూపాలు ఉండాలి ఇది దయచేసి దీన్ని ఎలా తీసుకెళ్తాం దీనికి కావాలంటే నేను క్యాబినెట్లో కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇది చాలా చాలా అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉగ్రవాదం పెట్్రేగి పెరిగిపోతున్న పరిస్థితుల్లో గ్రామాల నుంచి బలమైన వ్యక్తులు ఉంటేనే దేశ వికాసానికి బలపడే వ్యక్తుల సమూహం ఉంటేనే గ్రామాల్లోనే మన దేశానికి ఏదైనా చేయగలం తద్వారా మనం లాభపడగలం మనకి ఉనికినిచ్చిన మన మన తాలూకు మనం భాగస్వామ్యులు కాకపోతే నాకు సంబంధం లేదు నా కులం నా కులం కాదు నా పార్టీ కాదు మా ఏరియా కాదు అనుకుంటే అలా కుదరదు అందుకని దీనిని సమగ్రతను పెంచే జాతీయ సమగ్రతను పెంచే ఈ జాతీయ సమగ్రత ప్రాంగణాలకి దయచేసి మీరు ఒక ప్రణాళిక తీసుకెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తాను ఇంకా మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటా ఉన్నాను నాకున్న ఒక రెండు నిన్న కశ్మీర్లో జరిగిపోయిన చనిపోయిన వ్యక్తుల్లో మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఈ ఈ బాధ్యతలు నేను కూడా వెళ్ళి వారి వారి క్రిమేషన్లో వారికి దహన కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయించబడింది అందువల్ల దానికి బయలుదేరుతున్నా లేదంటే మీతో కనీసం మీతో మీ అందరి కూర్చి ఉండేవాడిని ఎక్కువసేపు కాకపోతే నాకు ఇంకా ఏ ఫ్లైట్ ఏం లేదు ఎక్కడికి వెళ్ళడానికి దాడిలోనే వెళ్ళాలి టూ రెండు వందల కిలోమీటర్లు ఇక్కడి నుంచి అందుకని ఇప్పుడు వెళ్తే కనీసం మూడున్నర కల చేరుకుంటానని ఆశాభావంతో నేను ముందుకు వెళ్లాల్సి వస్తుంది అలాగే వైజాగ్లో ఎవరైతే చంపబడ్డారో ఉగ్రవాదుల దాడిలో వారి క్రిమేషన్ కూడా వెళ్ళ వెళ్ళాలని నిర్ణయించడం అయింది అందువల్ల ఈ రెండింటికి వెళ్లాల్సింది కాబట్టి నాకు సెలవు ఇప్పించవలసిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు ఎదుర్కొంటున్న పలు సమస్యల్ని పాపరాగ్ర దృష్టికి తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం ఐదో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో గ్రామ నాలుగు సంవత్సరాలుగా రావాల్సిన నిధుల్ని బదిలీ చేయాల్సిన మరి అసెంబ్లీకి మా బిల్లు పెట్టి గ్రామ పంచాయతీలకు రావాల్సిన ఓటాన్ని బదిలీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు కూటమి ప్రభుత్వం నుండి ఎన్నికల మేనిఫెస్ ఇచ్చిన భాగంలో భాగంగా హామీలు భాగంగా రాష్ట్ర వ్యాప్తుల సర్పంచుల గౌరవ వేతనాన్ని మూడు వేల పదిహేను వేలకు పెంచాలని ప్రార్థిస్తున్నారు అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు అలాగే వెంకటేశ్వర గారి దర్శనం కూడా ఈ మూడింటిని మేము ఖచ్చితంగా పరిశీలిస్తాం ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం కేబినెట్ దృష్టికి తీసుకెళ్తాను తెలియజేసుకుంటూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకురా జై ధన్యవాదాలు సార్ మీ చేతుల మీదుగా ఉత్తమ సేవలు అందించినటువంటి స్వచ్ఛంద్ర కార్పొరేషన్ అలాగే తదితర కార్పొరేషన్ వారికి మీ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందించవలసిందిగా కోరుతున్నాం సార్ ప్రథమంగా బెస్ట్ పెర్ఫార్మింగ్ ఇన్ స్వచ్ఛాంధ్ర రూరల్ అనంతపురం జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గారు ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఆ మెమెంటోన్ స్వీకరించడానికి రావాల్సిందిగా మనందరి కరతాల త్వరలో మధ్య స్వాగతం తెలియజేస్తున్నాను డాక్టర్ వి వినోద్ కుమార్ ఐఏఎస్ వెల్కమ్ సార్ అలాగే శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ టిఎస్ చరణ్ గారు చేతన్ గారు ఐఏఎస్ వెల్కమ్ సార్ కంగ్రాచులేషన్స్ మనం కూడా చప్పట్లతోటి ఒక్కసారి వారికి అభినందనలు తెలియజేద్దాం శ్రీ టిఎస్ చేతన్ ఐఏఎస్ కలెక్టర్ మరియు డిస్టిక్ మెజిస్ట్రేట్ సత్యసాయి డిస్ట్రిక్ట్ అలాగే హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ ట్రైనింగ్స్ అండర్ ఆర్జీఎస్ఏ యాక్షన్ ప్లాన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ శ్రీ ముత్యాల రాజు గారు ఐఏఎస్ కమిషనర్ ఏపీఎస్ఐఆర్డీ కంగ్రాచులేషన్ సార్ ఇట్స్ ఏ వండర్ఫుల్ థింగ్ అండ్ శ్రీ బి అనిల్ కుమార్ రెడ్డి ఐఏఎస్ ఎండి స్వచ్ఛంద్ర కార్పొరేషన్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ స్వచ్ఛంధ్ర రూరల్ తరఫున వారికి అవార్డు అందుతూ ఉన్నది మనందరి కర్తాల మధ్య స్వాగతం డైరెక్టర్ ఎంజీ యూజిఎస్ శ్రీ వైవి షణ్మకుమార్ కుమార్ ఐఎఫ్ఎస్ ఓవరాల్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎంజీ యూజిఎస్ కంగ్రాచులేషన్స్ శ్రీమతి టి దేవి ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఎస్ హర్ఘర్ జల్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ శ్రీమతి టి దేవి గారు కంగ్రాచులేషన్స్ మేడం శ్రీ బి బాలునాయక్ గారు ఈఎన్సి పంచాయతీరాజ్ పల్లె పండుగ తరఫున వారికి బెస్ట్ అవార్డు వచ్చింది కంగ్రాచులేషన్ సార్ సోషల్ ఆడిట్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ శ్రీ జి శ్రీకాంత్ గారు డైరెక్టర్ సోషల్ ఆడిట్ కంగ్రాచులేషన్ సార్ పంచాయతీరాజ్ వింగ్ తరఫున గుంటూరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్‌లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन